Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. Power star Pawan Kalyan Hari Hara Veera Mallu ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని చెప్పి పవర్ స్టార్ ఫ్యాన్స్ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మనకు తెలుసు, ఎందుకంటే గత కొంతకాలంగా ఆయన స్క్రీన్ మీద చూస్తున్న పరిస్థితి లేదు. కేవలం పాలిటిక్స్లో ఆయన బిజీగా ఉన్నారు. అండ్ కేవలం నాలుగు రోజుల డేట్స్ కోసం పవన్ కళ్యాణ్ సినిమా ఆగిపోయింది హరిహర వీరమల్లు. ఈ సినిమా మార్చ్లో రిలీజ్ అవ్వాల్సి ఉండగా మళ్ళీ మే నైన్త్కి పోస్ట్ పోన్ అయింది. అయితే ఈ పోస్ట్ పోన్ కొత్త కాదు, అవుతూ అవుతూ వస్తోంది. దీంతో మే నైన్త్ కూడా పోస్ట్ పోన్ అవడానికి అవకాశం ఉంది అని చెప్పి ఫ్యాన్స్ భయపడుతున్న పరిస్థితి. అయితే మూవీ మేకర్స్ ఖచ్చితంగా చెప్పారు, మే నైన్త్ ఖచ్చితంగా రిలీజ్ చేస్తామని చెప్పినప్పటికీ కూడా ఫ్యాన్స్ మాకు నమ్మకం లేదు దొర అంటూ రకరకాలుగా కామెంట్స్ చేస్తున్న పరిస్థితి. అయితే మనం చూసుకుంటే ఇప్పుడు తాజాగా తెలిసిన ఇది ప్రకారం ఫోర్ డేస్ డేట్స్ అయితే పవన్ కళ్యాణ్ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా మే నైన్త్కి సినిమా రిలీజ్ అవుతుంది అని అంటున్నారు. కానీ ఫ్యాన్స్ మాత్రం ఇప్పుడు ఒకవేళ షూటింగ్లో పాల్గొన్న పవన్ కళ్యాణ్ నాలుగు రోజుల షూటింగ్ కంప్లీట్ అవ్వాలి, దాని తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ ఉంటుంది, ఇలా చాలా టైం పడుతుంది కాబట్టి మళ్ళీ పోస్ట్ పోన్ చేస్తారేమో అని భయపడుతున్న పరిస్థితి. మొత్తం ఈ ఊ ఈ ఊహాగానాలన్నింటికీ చెక్ పెడుతూ మూవీ మేకర్స్ క్లియర్గా చెప్పడం జరిగింది. మొత్తం నెక్స్ట్ షెడ్యూల్ ఏప్రిల్ సెవెంత్న రిలీజ్ కాబోతోంది. మొత్తం వారం రోజుల పాటు ఈ షెడ్యూల్ ఉండబోతుంది. ఇందులో నాలుగు రోజులు పవన్ కళ్యాణ్ వచ్చి షూటింగ్లో పాల్గొంటారు. ఈ నాలుగు రోజులు అయిపోయిన తర్వాత ఇప్పటికే గ్రాఫిక్ వర్క్ జరుగుతోంది. ఇది ఇరాన్, కెనడాతో పాటు ఇండియాలో కూడా చాలామంది గ్రాఫిక్ గ్రాఫిక్స్ మీద లేదంటే విజువల్ ఎఫెక్ట్స్ మీద వర్క్ చేస్తున్నట్లు కన్ఫర్మ్ చేశారు. అంతేకాదు పోస్ట్ ప్రొడక్షన్ కూడా చివరి దశకు వచ్చింది. ఈ నాలుగు రోజుల షూటింగ్ అయిపోయాక మిగిలిన పోస్ట్ ప్రొడక్షన్ కూడా కంప్లీట్ చేసేస్తే మే నైన్త్కి పక్కాగా హరిహర వీరమల్లు అయితే థియేటర్స్లో రిలీజ్ అవుతుంది అని చెప్పి మేకర్స్ అయితే కన్ఫర్మ్ చేసి చెప్పారు. మరి చూద్దాం మే నైన్త్ హరిహర వీరమల్లు థియేటర్లోకి వస్తారో రారు అనేది.